నమస్కారం, NS న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు ఏలేశ్వరం మండలంలో ఏలేశ్వరం, లింగంపర్తి, భద్రవరం గ్రామాలలో ఈరోజు పంట కాలువ పూడిక తీత పనులు శాసనసభ్యురాలు శ్రీమతి శ్రీ వరుపుల సత్యప్రభ రాజు గారు, జనసేన ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు గారు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గంలో అధిక శాతం ప్రజలు వ్యవసాయం, దాని అనుబంధ రంగాలలో పనిచేస్తూ జీవనోపాధి కొనసాగిస్తుంటారని, వ్యవసాయ ప్రాధాన్యత గల ఈ నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలు ప్రాజెక్ట్స్, కాలువలు నిర్లక్ష్యంనకు గురైనవని అన్నారు.
వచ్చే వచ్చే మీద వచ్చే.
ఆ ఇసుకంటే ఎర్రవరం తెచ్చాడు ఓ ట్రిప్. ఇసుక కావాలా నీకు?
Yes sir.
అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి జీవనోపాధి కొనసాగిస్తుంటారు. గత 5 ఏళ్ల కాలంలో ఒక్కటి కూడా ఏలేరు ఈ ప్రాజెక్టు అనే కానీ కాలువల మరమ్మతులు, పూడికతీతలు అన్నది ఒక్కటి కూడా జరగలేదు. దీనివల్ల ఎంతో ఇబ్బంది పడుతూ రైతులు వారి నీరు అందక ఎన్నో ఇబ్బందులు గురయ్యారు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ 5 ఏళ్ల కాలంలో జరగని పూడికతీత పనులు ఇవన్నీ కూడా మేము ఎక్కువగా ఈ వ్యవసాయ ఆధారిత కుటుంబం మీద ఈ ప్రత్తిపాడు నియోజకవర్గ
ఏయ్ కృష్ణ.
లోగాలు పట్టుకెళ్ళిపోతున్నారు, ఏం చేస్తాం?
ప్రజలు ఎక్కువగా ఆధారపడి ఉండడం వల్ల మేము మొట్టమొదటిగా రిప్రజెంటేషన్ కూడా ఎక్కువ వీటి మరమ్మతుల గురించి, ప్రాజెక్టులు మెయింటెనెన్స్ గురించి, వీటిలన్నిటి గురించి ఇవ్వడం జరిగింది.
బండి మీద పెట్టేస్తే సరిపోతుంది.
వారు కూడా ప్రభుత్వం కూడా దీని మీద ఎక్కువ అధికారులకు ఆదేశించాం. అవన్నీ దగ్గర దగ్గర ఒక 2-3 రోజుల్లో కూడా ప్రాజెక్ట్ అది తిమరాజు చెరువుకు నీరు వచ్చి ఇవన్నిటిని పారేలాగా చేయాలని చెప్పి మేము ఆదేశించడం జరిగింది. వారు కూడా ఇప్పుడు ప్రారంభించారు. ఇదంతా కూడా రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. గత 5 ఏళ్ల కాలంలో వాళ్ళు ఎంత ఇబ్బందులు పడ్డారో వాటిని అన్నింటినీ తొలగించి మేము రాబోయే కాలంలో మేము ఇక్కడ ఈ నియోజకవర్గ ప్రజలకు అన్నింటిలోని అన్ని రంగాల వారికి అండగా నిలబడతామని మరొక నిదర్శనం.
అమ్మ, ఏలేరు కాలువ ఆధునీకరణ ఏమన్నా ఇప్పుడు ముందుకే తీసుకెళ్లే సూచనలు ఏమైనా ఉన్నాయి?
అది కూడా మేము ఒక్కొక్కటి ఇప్పుడు పూడితీత అయిన తర్వాత ఏలేరు అదే ఇప్పుడు అవి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం గత దానికి సంబంధించిన మంత్రి గారికి. త్వరలోనే అన్నిటిని కూడా వారు దాని మీద
అమ్మ, ఇప్పుడు ఒట్టిగడ్డ సబ్ డివిజన్ సంబంధించి కాలువలన్నీ ఆక్రమణ.
పాలసీ విధానాన్ని అమలు చేస్తూ జీవో నెంబర్ 43ని మా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మా ఎన్డీఏ ప్రభుత్వం పాలసీ విధానాన్ని ప్రవేశపెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా పేదలకి వారికి అండగా నిలబడాలి, ఉచితంగా ఇసుక ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి ఈ పాలసీ విధానం ప్రవేశపెట్టింది. వారందరికీ గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా నియోజకవర్గ ప్రజల తరఫున గత 5 ఏళ్ల కాలంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇసుకని దాదాపు 50,000 కోట్లు దాదాపుగా దోచుకోవడం జరిగింది. దాదాపు 5 లక్షలు అయితే ఇసుక కొనడానికే దాదాపు 3 లక్షలు అవ్వడం జరిగి వారందరూ బయట పోయి ఇళ్ళ నిర్మాణానికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
కృష్ణ గారు కొద్ది కింద కట్టండి, మేడం గారు ముఖం కనబడిపోతుంది.
నిన్నటి రోజున ఉచిత ఇసుక పాలసీ విధానాన్ని అమలు చేస్తూ జీవో నెంబర్ 43ని మా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మా ఎన్డీఏ ప్రభుత్వం ఇసుక పాలసీ విధానాన్ని ప్రవేశపెట్టడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా పేదలకి వారికి అండగా నిలబడాలి, ఉచితంగా ఇసుక ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి ఈ పాలసీ విధానం ప్రవేశపెట్టింది. వారి అందరికీ కూడా గౌరవనీయులు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మోదీ గారికి అందరికీ మా నియోజకవర్గ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గత 5 ఏళ్ల కాలంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇసుకని దాదాపు 50,000 కోట్లు దాదాపుగా దోచుకోవడం జరిగింది. పేద ప్రజలు ఇల్లు కట్టుకోవడానికి కూడా భయపడిపోయి సగం నిర్మాణాల్లో కూడా ఆపేయడం జరిగింది. నిర్మాణ రంగం అన్నది గత 5 ఏళ్లుగా కుదేళ్ళు అయిపోయింది. గృహ నిర్మాణ మంజూరు 5 లక్షలు అయితే ఇసుక కొనడానికే దాదాపు 3 లక్షలు అవ్వడం జరిగి వారందరూ భయపడిపోయి ఇసుక ఇళ్ల నిర్మాణాన్ని ఎక్కడికక్కడ ఆపేశారు. ఈ పరిస్థితి చూసి, ఇసుక దోపిడీని చూసి గత ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెల రోజుల్లోనే దాన్ని అమలు చేయడం అన్నది చూస్తుంటేనే మా ఎన్డీఏ కూటమికి పేద ప్రజల పట్ల ఉన్న నిబద్ధతకి ఇది ఒక నిదర్శనం. ఖచ్చితంగా ఈ దోపిడీని అణిచేయాలి, పేద ప్రజలకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. High court, supreme court, green tribunal వారందరి పర్యవేక్షణ ఆధారంలో నియమాలకి కట్టుబడి రేపు రాబోయే కాలంలో పూర్తి స్థాయిలో ఇది అమలు చేస్తారు. వారందరి పర్యవేక్షణ, అధికారులు, పర్యావరణ అధికారుల ఆధ్వర్యంలో ఇవన్నిటి కూడా సక్రమంగా ప్రతి ఒక్కరికి ఉచిత ఇసుక అందజేసేలాగా చేయడం అన్నది మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఖచ్చితంగా అది రాబోయే కాలంలో అమలు చేస్తారు, అమలు జరుగుతుందని కూడా మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం.
అమ్మ, Ottigadda sub డివిజన్కి సంబంధించి కాలువలు ఇచ్చేసారు కదా, దాని గురించి.
Thank you. అదే.